నేను జర్నలిస్ట్ నాగేశ్వర్ రెడ్డి. ఈరోజైతే కలెక్టర్ ఆఫీస్లో మరియు జిల్లా ఎస్పీ గారి కార్యాలయంలో అయితే ఒక కంప్లైంట్ చేయడానికి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా జోగులాంబ గద్వాల్ జిల్లాలోని అలంపూర్ నియోజకవర్గంలో ప్రతిరోజు రాత్రిపూట జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక రవాణా గురించి అయితే ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. అంతర్రాష్ట్ర సరిహద్దు అయినటువంటి అలంపూర్ నియోజకవర్గంలో ఏపీ ఆంధ్రప్రదేశ్ కర్నూలు సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి టిప్పర్ల ద్వారా అయితే అక్రమంగా ఇసుకను అలంపూర్ నియోజకవర్గంలోని ఉండవెల్లి మండలం, అదేవిధంగా ఉండవెల్లి తర్వాత అలంపూరు మరియు మానపాడు మీదుగా ఎర్రవల్లి చౌరస్తా వరకు అయితే అక్రమంగా అమ్మైతే చాలామంది సొమ్ము చేసుకుంటున్నారు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతున్నది. కొంతమంది అధికారులు వీటిని చూసి చూడనట్లు వ్యవహరించకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందని, కొంతమంది అధికారులు దాడులు నిర్వహించి ఆ ఇసుక టిప్పర్లను, లారీలను పట్టుకున్నా కూడా వాటికి విధించే జరిమానాలు తూతూ మంత్రంగా ఉండడం వల్ల ఈ అక్రమ ఇసుక రవాణా అయితే రోజు రోజుకి పెరిగిపోతుందని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశాం. అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైనటువంటి రాజోలీలో కూడా తుంగభద్ర నది ఉధృతంగా ప్రవహిస్తున్నప్పటికీ కూడా ఇసుకకు ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నటువంటి ఈ సందర్భంలో అక్రమ ఇసుకకు ఎక్కువగా డిమాండ్ ఉండడం వల్ల ప్రజల సొమ్మును దోచుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండు కొడుతూ రాత్రి 8 గంటలు కాకముందే టిప్పర్ల ద్వారా అయితే ఎర్రవల్లి వరకు వడ్డేపల్లి, ఇటిక్యాల ఈ విధంగా ఇతర మండలాల నుంచి హైవే ద్వారా ఈ ఎర్రవల్లి తర్వాత గద్వాల్ వరకు అయితే అక్రమ ఇసుక రవాణా చేస్తూ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికైతే నష్టం కలిగిస్తున్నారు. కాబట్టి ఉన్నత అధికారులు, పోలీస్, రెవెన్యూ, మైనింగ్ శాఖ అధికారులు స్పందించి ఈ అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేసి ప్రభుత్వ ఆదాయాన్ని పెంపొందించే విధంగా ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా ఉండాలనైతే ప్రజా వాయిస్ తరఫున ఈరోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది.